అనంతపురంలో వాళ్ళదే మొత్తం శ్రీరామే డైరెక్ట్ చేస్తా ఉన్నాడు, అది జేసీ తట్టుకోలేకపోతున్నారు.
I don't no no that's not the correct. Sriramu ఎంత చేస్తా అంటాడు? వాళ్ళ అమ్మ కాన్స్టిట్యున్సీలో, వాళ్ళ సొంత ఊర్లో, వాళ్ళ ఏరియాలో కొంత సహజంగానే డామినేషన్ ఉంటుంది, సహజంగానే ఉంటుంది. అదేమి పెద్ద విపరీత అర్థాలు తీయాల్సినటువంటిది లేదు.
సో మీరు అప్పుడు తాడిపత్రికే పరిమితం అయ్యారా? అనంతపురంలో పెత్తనం చేయలేదు జిల్లా మొత్తం మీద మంత్రిగా ఉండి?
నేను నా కాన్స్టిట్యున్సీ అంతా తిరుగుతాను. నా కాన్స్టిట్యున్సీలో అంటే జిల్లాలో మిగతా ఏరియాస్లో చాలా తక్కువ తిరుగుతా, కానీ నా ఎంపీ కాన్స్టిట్యున్సీ అంతా తిరుగుతా.
జిల్లా
ప్రజలకు అవసరమైనటువంటిది స్పష్టంగా చేత అయితే చేస్తానని చెప్తా, కాకపోతే కాదు పో చెప్పేటువంటి మనస్తత్వం అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది.
ఫేస్ టు ఫేస్లో అనంతపురం ఎవడబ్బు సొత్తు సార్?
ఎవడబ్బా సొత్తు కాదు. Ninety percent of Anantapur is a migrated place. తొంభై పర్సెంట్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ నాతో సహా మైగ్రేటెడ్.
మీతో సహా మీరు పెత్తనం చేయడానికి అనంతపురం వస్తున్నారు అనేది ఆ ఎమ్మెల్యే ఆరోపణ.
పెత్తనం లేదు. పెత్తనం మురికాలు క్లీన్ చేయడం పెత్తనమా?
ఇంకేమైనా చేస్తున్నారా అంటే ఎమ్మెల్యేకి ఆగ్రహం తెప్పించేలాగా?
ఎమ్మెల్యేకి ఆగ్రహం అంతా కాదు, ఎవరికి ఆగ్రహం వస్తుంది ఎవరికి చెడు వస్తుంది అనేది నా జీవితంలో నేను ఎప్పుడు ఆలోచించాను. నేను చేసేటువంటి కార్యక్రమం పది మందికి మంచి జరుగుతుందని అన్నప్పుడు మాత్రం నిర్భయంగా.